పార్వతమ్మనుకున్నది ప్రపంచం లోపల భక్తులంతా పండుగ చేసుకుంటారు, నేను అయ్యద్దా? మరి నేను కూడా పండుగ చేస్తా గాని మరి అటువంటి ఒక్క అందరూ వచ్చిండ్రు గాని నా చేసుకున్న భర్త లోకాల శంకరుడు ఎండి కొండల నుంచి రాపాయే. అగో సుక్కల్ల ఒక్క చందమో లేకపోతే సుక్కలెట్ల చిన్నపోతాయో నా పంచారిగిరులట్ల చిన్నవాయే. నేనేమి చేస్తున్నాని అటువంటి అమ్మవారు పార్వతి ఏడంత్రాల పంచారిగిరులల్లా కొంగు మొఖాన పెట్టి వల్ల వల్ల పార్వతి ఓ దేవుడో, చేరు వల్ల వల్ల పార్వతి ఓ దేవుడా, ఇయ వన పుట్ట ఉన్నది రానారాయణ, ఇయ గోడు గోడు పార్వతి ఓ దేవుడో, ఇయ గోల తేరుతున్నదమ్మా నారాయణ. గవ్వలాంటి కళ్ళకు రవ్వలోల శిల్పులు అలుపుతంటే ఎంబడున్నారు ఏడుగురు దాసోళ్ళు పార్వతమ్మను కళ్ళ చూసిండ్రు. నా తల్లి రాయి పార్వతి ఓ మాయో, ఇక ఎన్నడన్న లేనిదమ్మా నా తల్లిరా, ఇక ఇవల్లాటి రోజులోనా నా తల్లిరో, నిండు ఇంటి లోపల పండుగ నాడు కలకల కలకల కన్నీరు తీస్తున్నావు, కలకంటి కంటి నీరు ఇంటికి మంచిది కాదు. నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా తల్లిరా, నీకు ఏం బాధలు వచ్చినాయి ఓ మాయిలా? అమ్మా నిండు పండుగ నాడు కొత్త సంవత్సరం రోజు నడింట్ల కూసుండి కన్నీరు తీస్తున్నావు, గవ్వలాంటి నీ కళ్ళకు రవ్వలో శిల్పులు అడుపుతున్నావు, నీకు వచ్చిన బాధలేందో అగో మాతోడు చెప్పవమ్మా ఓ పార్వతమ్మా.
దాసి వాళ్ళ మాటలకు చూసినవా భగవంత ఆ తల్లి చూసినవా పార్వతమ్మకు గుండెలు గుబెల్లు అంటున్నాయి, కార్యాల బోర్లు పడుతున్నాయమ్మా. మరి నేను ఏమని చెప్పుకోవాలి? చూసిన వారి ఉగాది పండుగ రోజున అందరూ ఉన్నారు కానీ నా కొడుకు వినాయకుడు ఉన్నాడు, నా కొడుకు కుమారస్వామి ఉన్నాడు, నందీశ్వరుడు భృంగీశ్వరుడు ఉన్నాడే. మరి నా మెడలో తాళి కట్టిన నా భర్తలు నా దగ్గర లేని నేను ఎట్లా ఈ పండుగ చేసుకోవాలనమ్మా? ఇక ఏమిటమ్మా బిడ్డలారా బిడ్డలారా, ఏమిటమ్మ బిడ్డలారా బిడ్డలారా, నేను ఒక్క మాట చెప్పుతున్నా బిడ్డలారా, ఏ మాట మనసందు పెట్టు బిడ్డలారా, అయ్యో చెప్పేటి మాటలమ్మా బిడ్డలారా, అయ్యో శివనందు పెట్టరమ్మా బిడ్డలారా. మరి ఎంతైనా కానీ నేను పంచాది గిరిల లోపల చూసిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలను, ఆది పరాశక్తిని, లోకమాతను భవానీని, భక్త చింతామణి భ్రమరాంబ శాంబరి నేనున్నానమ్మా. నా భర్తాడులు లేనిది ఈ పండుగ నేను ఎట్లా చేసుకోవాలి? ఒకసారి.
నా భర్త లోకాల శంకరుడు వచ్చేటట్టు ఉంటే అందరం కలిసి ఈ పండుగను చేసుకుందామని మనసు లోపల నేను బాధపడుతున్న బిడ్డలారా.
అయితే అందరూ ఉన్నారు గాని మరి అటువంటి నా భర్త లోకాల శంకరుడు నా చింతన లేకపాయే. నేను పతియే ప్రత్యక్ష దైవమని నమ్ముకునే ఆడస్త్రీని, మరి నా భర్త లేని పండుగ నా ఇంటి లోపల నేను ఎట్లా జరుపుకోవాలి? బిడ్డలారా, అందు గురించే కన్నీరు తీస్తానంటున్నవా? అమ్మా, ఇద్దరు వెళ్ళాలోని సంసారం కూసి కాదట, మూడెట్లోనే వ్యవసాయం మూలపడదట. నువ్వు లేకుంటేంది అటువంటి మీ చెల్లె గంగమ్మ లేదా? కొప్పు లోపల గంగమ్మను పెట్టుకొని కొప్పు కొండల్లో కూర్చున్నాడు నీ భర్త శంకరుడు. ఇక పాతది బర్రమడుగైంది, కొత్తది గొర్రమడుగైంది. ఇక నువ్వు ఆది కత్తవా అన్నారు. లేదమ్మా, నా భర్త అలాంటి వాడు కాదు. తపస్సు లోపల ఉన్నట్టయితే కొన్ని వత్సరములు తపస్సు లోపలే నిమగ్గుడై ఉంటాడు. మీరేగిరంగెళ్ళిపోయి పార్వతమ్మ రమ్మన్నదా అని నా భర్త శంకరుణ్ణి దొరక రాపమ్మన్నది ఆ పార్వతమ్మ. అనంగనే ఇంటి లోపల ఉన్నారు ఏడుగురు దాసోళ్ళు. అచ్చమల్లె పూలు, నిచ్చమల్లె పూలు, బొడ్డు మల్లె పూలు, బోసంగి మల్లె పూలు, సర్వ సంపెంగ దేవ గన్నేరు పువ్వులు పట్టుకున్నారు. మహేశ్వరునికి ఇష్టమైన మారెడు వత్తిరి పట్టుకున్నారు. ఆగో ఇప్పుడే అటువంటి ఎండి కొండల్లో పోయి లోకాల శంకరుని తోలుకొనొస్తామని ఎట్లా బయలుపోతున్నారు ఆ దాసి వనితలో.
అగదూడవయ్యా ఆ తల్లి పార్వతమ్మ ఇప్పుడే గనక ఏడేడు మేడల ఏడుగురు దాసి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలుచుకుంటానా అని దాసి వాళ్ళని పిలుస్తున్నది. ఓ రామ రామ ఓ దాసి చిత్తకారితలు ఆ కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద మా అనుభవయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
దొరసాని, మరి నీ కింద ఏడుగురం దాసోల్లో ఉన్నావు.
ఉన్నారు.
ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తేవో అని అంటారు. దాసి అనటల్లకు ఉన్న ఏడుగురం మొత్తుకుంటివి, మరి మా పేరు లేదా?
పేరు లేదంటే గిన్నొద్దులు అవుతుంది. ఎప్పుడన్నా నీ పేరు చెప్పినావే?
అయ్యో, నీ దాని మీద లేదా?
ఏంటిదో నాదా నీది ఉన్నది
అగో నీ రిజిస్టర్ మీద నా పేరు లేదా అంటన్నా.
నీ రిజిస్టర్ మీద నీ పేరు నాకు గల్లబడతలేదు కాదు పిల్ల.
కనబడతలేదా? ఇప్పుడు చెప్తా ఎక్కించుకో.
ఏంటిదే మళ్ళీ ఎక్కించుకునేది పేరా?
పేరు
మరి నీ పేరు ఏం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్ట వెనకిల్లు కొత్త చిన్న వాళ్ళు ఉంటారా ఎక్కడన్నా?
ఆ ఉండదా?
గట్టెట్టుంటది.
నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పని పడ్డోళ్ళు పిలుచుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్క వచ్చి పో అని అంటే నిన్ను కాదు మీ చెల్లమల్లును పిలిచిన్నాను. ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను పో అంటే నిన్ను కాదు మీ అక్క మల్లును పిలిచిన్నాను. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు. మా ఇల్లు కొట్టవేనికి ఉన్నది. కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటేనే మలుకుతారబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల నీ మొగని పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు అజ్గరెల్లు.
లంజముండ తుర్కోళ్ళు అవి చేసినావే.
ఆయన నేను తెలుగోళ్ళు కరువేర్రని తుర్కోళ్ళు లవ్ చేసిన.
మరి ఆ పేరులో సగం తెలుగు ఉన్నది, సగం తుర్క ఉన్నది కాదే?
ఆహా, నీ గట్ట డౌట్ అనిపించిందా?
మరి కాదా?
మా అత్తకు 12 ఏళ్ళు అయినా కానీ పిల్లగాళ్ళు కాలేదట. గోడకు పునాది లేకపోతే బలం తక్కువ తనమాట, ఆడోళ్ళకు పిల్లలు పుట్టకపోతే బలం తక్కువ తనమాట. ఆడోళ్ళకు సంకసాటి అయితేనే శంకరం ఉండదు. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. ఈ అందరి పేరు నాల పెడతాండ్రు. ఇక నీకు పిలగండు గారు, ఇక నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి అని పంచ పేరు నాల పెడతాను. ఈ ఆసందు చూసుకొని లచ్చవ్వ ఇక లత్త గురుగుడే, మామ గురుగుడే, యారాళ్ళు గురుగుడే, ఆడబిడ్డలు గురుగుడే, చేసుకున్న భర్త కూడా గురుగుడే, చేసుకున్న లంజ కొడుకు కూడా గురుగుడే.
అయ్యో లంజముండ, ముందుగానేమో భర్త అంటారు, తర్వాత లంజ కొడుకు అంటారు. చేసుకుందాను నువ్వు లంజ కొడుకు అంటారా?
అయ్యో గావురానికి గాడి కొడుకు అని పిలవచ్చు కానీ పేరు పెట్టి పిలవద్దట.
అదేనో మరి.
పేరు పెట్టి పిలిస్తే అర్ధవసం అంటారు అని అందుకే పేరు పెట్టి పిలవరు.
ఓహో అట్లనా?
అందుకే మా అత్తకు పిల్లలు లేరు. ఇక బడి చెట్టు బండడ్డం అయినట్టు మరి పెద్దలకి ఏమత్తది, మరి బాలలకి ఏమత్తది, మరి పిల్లలకి ఏమత్తది?
పెద్దలకేమొస్తుంది? బేత్తరమాస బతుకమ్మ పండుగ, పీరీల పండుగ.
పిర్రల పండుగ.
లంజముండ కళ్ళు పోతే ఏ పీరీల పండుగ అనాలి.
ఆ కొద్దిగా తోలిన అరక తొత్తు పోతాను దొరసాని కొద్దిగా చదువుకో అంటాను.
ఇవాళ వేనాకేమున్నదే మళ్ళా చదిరేది
ఇక పీరీలు పట్టుకొని తురుకోళ్ళు ఎట్లత్తండ్రు?
ఎట్లా?
అస్సోయి అంకమ్మ అస్సోయి అంకమ్మ అనత్తాను. ఇక రాంగ గిసొంటి పెద్ద మనిషి చూసి, పిల్ల నీకు పిల్లగాళ్ళు లేరుగా, పీరీలు అత్తన్న పీరీల కొంగు పట్టుకొని పిల్లగాళ్ళు అవుతావు అన్న. అన్న వాళ్ళ మా అత్త ఏమి చేసింది, ఇక పస్కన వేయింది, పుస్కన వచ్చింది, కొంగుల కుడక పడ్డది.
ఏదే కుడుక?
నాకు కాదు మా అత్తకు.
ఓ మీ అత్తగానే నీకే అనుకున్నా.
ఇక కుడుకతోనే మా అత్త కొడుకు పుట్టిండు.
కుడుకతోటేనా?
కుడుకతోటే పిర్రల కుడుక.
అది ఏ కుడుకో మరి? ఏ లంజముండ పీరీల కుడుకనే.
ఇక కుడుకతోనే కొడుకు పుట్టా అని ఇక మా మామ చూసి, అబ్బా తుర్కదేవుని సత్యం చూడ అని మందకాడి పోయి ఏటను తీసుకొచ్చి, ఏటను తీసుకొచ్చిన వాళ్ళే మా అత్త లాళ్ళత్తేమంటుంది, కొత్తగా వచ్చిన ఆదర గొల్లిరుకోవు వెనక నుంచి ఎల్లవ్వ కొనియా అన్న వాళ్ళు ఒక్కడి తెత్తే ఎట్లా సరిపోదు, బలగం బాగున్నది అని తుర్కదేవునికి అలాలు చేసిండు, ఎల్లవ్వ తల్లికో మృదాలు చేసిండు. మరి రెండు పేర్లు కలపాలి కదా.
కలుపు.
అంకుసాబుని పేరు అస్గరు, ఎల్లవ్వ పేరు ఎల్లు, అస్గర్ ఎల్లన్న పేరు పెట్టి.
ఓ అట్లా పెట్టుకున్నావా? మరి పిల్లానికి ఏమన్నా అయినరా పిల్లగాళ్ళు?
ఆ నాకొక్క కొడుకు, ఆడి పేరు కచ్చినోడా కీర్తి కచ్చినోడా?
నీ కొడుకు పేరేం పేరే? అయ్యో లంగనా దొంగనా?
నిన్నెప్పుడేమన్నా అన్నాడు ఆడు?
దుబాయ్ గిట్ట వేయండా?
దుబాయ్ పోయే మొగోడు అయిండా?
మరి మస్కట్ గిట్ట వేయండా అని?
మస్కట్ పోయి బిస్కెట్ తెచ్చే మొగోడు అయిండా ఆడు?
మరి నీ కొడుకు నీ మీద గిట్ట ఏర్పడ్డా?
ఆడేరెట్ల ఓడేరెక్కడిది?
మరి ఏమైనట్ట నీ కొడుకు?
ఆడు మా అత్తకు అలవాటు అయిండు.
లంజముండ సిగ్గు లేదు, మానవ లేదు. నీ కొడుకు నీ అత్తగలవాడైందా?
ఇక దాని పక్కనే వంటాండు, దాని ఇంటికాడనే ఉంటాండు, దాని దగ్గరనే తింటాండు, నా ఇంటికి వస్తాడా, నా వాడిని పిలుస్తాండా.
ఏ దాని దగ్గరనే ఉంటాడు, దాని దగ్గరనే తింటాడు, నా దగ్గరికి వస్తాడు అంటే నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటాయి ఇంతకు?
రెండేళ్ళోడు.
ముసిలంజముండా, రెండేళ్ళ పిల్లగాడు ఇక్కడ మనవడేనా అక్కడ బాబమ్మేనా? మంచి సనం ఎందుకు అనుకోవాలి లంజముండా.
అంటే పాపం అంట కడతానవా దొరసాని?
అలవాటు అని ఇప్పుడు అంటే కాదే,
ఆ ఇక పిల్లగాడు ఈ అంబారుతోనికి పిల్లగాడు అంబారుకు అలవాటు అయిండు, పిల్లగాడు అంబారుకు అలవాటు అయిందంటే అంబారుతోనే సంసారం చేస్తాను.
అంబారుకున్న మనుషులకు తేడా లేదే.
ఇక రెండేళ్ళ పిల్లగానుకున్న బాబమ్మకు తేడలేదు.
మళ్ళీ అట్నే కదా బాబు బలిసినవా?
ఇగో మాటకు తప్పు బోడనెత్తికి ముప్పు అన్నట్టు మాటకు అంకెదిస్తాను. ఇక నువ్వు ఎందుకు విత్తినావో చెప్పు.
చూడు ఎందుకు పిలిచినవు దొరసాని అనాలే.
ఆ నేను కదే అంటాను, ఇవాళ ఎందుకు విత్తినావు ఈడ?
అరే మళ్ళీ అట్నే కదా, కొద్దిగా మీతోటి పని పడ్డది, పని పడ్డదే.
ఏంది? ఇగో పని పడ్డదంటే తెచ్చుకోవాలి, నా దగ్గర అయితే పైసలు లేవు.
పైసల గురించి కాదే బిడ్డ దాసిలారా, నేను ఒక్క మాట చెప్పుతున్నా దాసిలారా.
ఓయ్.